అందరికీ నమస్తే అండి. ఈరోజు బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడారు. ఆయన మాటల్లో ఆయన వాడిన ఒక పదం అభ్యంతరకరమే ఖచ్చితంగా. అందులో సభలో వైసీపీ వాళ్ళు లేరు కాబట్టి గొడవ జరగల. శాసనసభలో కనుక వైసీపీ వాళ్ళు ఉండుంటే ఖచ్చితంగా ఆ పదాన్ని రికార్డుల నుంచి తొలగించమని గొడవ చేసేవాళ్ళు. బాలకృష్ణ గారు కోపం వచ్చి ఉండొచ్చు పాత సందర్భం, గత సందర్భాన్ని గుర్తు చేసుకొని. కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి వాడిన పదం మాత్రం ఖచ్చితంగా అభ్యంతరకరమే. మేబీ దాని మీద వైసీపీ వాళ్ళు ఇవాళ సాయంత్రం నుంచో రేపటి నుంచో గొడవ చేస్తారేమో, స్పందిస్తారేమో చూడాలి. కానీ వాళ్ళు అసెంబ్లీలో ఉంటే మాత్రం ఊరుకునేవారు కాదు. ఒకసారి ఆయన ఏమన్నారో చూద్దాం, ఆ సందర్భం ఏంటనేది గుర్తు చేద్దాం.
నందమూరి బాలకృష్ణ గారు మాట.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని
ఇప్పుడు
మళ్ళీ ఒకసారి వినండి ఆ పదం. అంటే బాలకృష్ణ గారి మాటలు, బొత్స సత్యనారాయణ గారి మాటలు మనం ఒకసారి వింటే చాలదు, రెండు మూడు సార్లు వినాలి, తప్పదు. ఒకసారి మళ్ళీ విందాం.
నందమూరి బాలకృష్ణ గారు మాట.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంటే అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మేము మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ని కలవమన్నారు అని. ఏంటంటే అడిగినా సండే అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది తొమ్మిదో పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. Respect human being, even be opposition or us.
సో అది ఏం మాట్లాడారో మేబీ మీకు అర్థమయ్యే ఉంటుంది, అర్థం కాకపోయినా ఒకసారి నేను చెప్తాను, నా బాధ్యత అది. జగన్మోహన్ రెడ్డి గారిని గత ప్రభుత్వంలో కలవడానికి వెళ్ళినప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారిని అనలేదులే, ఆయన సైకో గారిని కలవడానికి వెళ్ళినప్పుడు అన్నారు. ఖచ్చితంగా అది రికార్డుల్లో ఉండకూడదు. ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని అసెంబ్లీలో ఆ మాట వాడకూడదు. మేబీ రాజకీయంగా ఎన్నికల ప్రచార సభల్లో వాడుకోండి, లేదా సోషల్ మీడియాలో వాడుకోండి, కానీ అసెంబ్లీ లాంటి వేదికలో మాత్రం ఇటువంటి పదాలు వాడకూడదు. అది ఖచ్చితంగా మేబీ వైసీపీ వాళ్ళు సభలో ఉండుంటే వేరేలా ఉండేది. అయితే ఆయన మాట్లాడే సందర్భంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వీళ్ళందరూ కలవడానికి వెళ్ళారు, అప్పుడేమీ మర్యాదగా లేదు, అంతా కూడా అమర్యాదపూర్వకంగానే జరిగింది. సో చిరంజీవి గారు వీళ్ళందరూ వెళ్ళారు, అప్పుడు అమర్యాద జరిగింది, అగౌరవం జరిగింది అని చెప్తూ ఆ సంఘటన గుర్తు చేసుకొని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సీఎం గారిని కలవడానికి సినిమా పెద్దలు వచ్చారు, అందులో నాది కూడా, నా పేరు కూడా వేశారు, నా పేరు తొమ్మిదో పేరు వేశారు, లిస్టులో తొమ్మిదో పేరు నాది ఉంది. నేను వెంటనే అడిగాను, ఎవడీడు తయారు చేసింది ఎవడాడు అని నేను అడిగాను, మంత్రి గారిని అడిగాను. అడిగితే నాకు సరిగ్గా ప్రాపర్ ఆన్సర్ రాలేదని ఏదో బాలకృష్ణ గారు ఆయన స్టైల్లో ఆయన మాట్లాడారు. సో ఇక్కడ మనకి అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆ టైంలో కోవిడ్ ఉన్నప్పుడు అనుకుంటా, చిరంజీవి గారు అండ్ ఎస్ఎస్ రాజమౌళి గారు, ప్రభాస్, మహేష్ బాబుతో సహా సినీ ప్రముఖులు చాలామంది, నాగార్జున గారు, ఇలా చాలామంది జగన్మోహన్ రెడ్డి గారిని రెండుసార్లు కలిశారు. అలా కలిసినప్పుడు అదే సినీ ఇండస్ట్రీని టికెట్లను ఆన్లైన్లో పూర్తిగా తెచ్చి సినిమా థియేటర్ల మీద వరుసగా రైడ్స్ చేసి సినిమా టికెట్ల ప్రైసెస్ బాగా తగ్గించి సినీ రంగాన్ని కంప్లీట్గా వైసీపీ ప్రభుత్వం గుప్పెట్లో పెట్టుకోవాలనుకున్న సమయంలో చిరంజీవి గారితో సహా సినీ పెద్దలందరూ కలిశారు. అప్పుడు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని వాళ్ళని గౌరవించారు అనేది ప్రపంచం మొత్తం చూసింది, తెలుగు వాళ్ళందరూ చూశారు. వీళ్ళందరూ నమస్కారం చేయడం, ఆయన ప్రతి నమస్కారం చేయకపోవడం, వీళ్ళందరూ చేతులు కొట్టుకోవడం, వీళ్ళందరూ రిక్వెస్ట్ చేయడం, ఆయన ముసిముసి నవ్వులు నవ్వడం, సో ఇదంతా కూడా చూశారు. ఇది సినీ రంగం వాళ్ళు ఎవరూ కూడా మర్చిపోలేదు. దాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో గుర్తు చేశారు. ముఖ్యంగా ఎన్నికల ప్రచార సందర్భంలో కూడా ఆయన గుర్తు చేశారు, తన అన్నయ్యకు చిరంజీవికి ఏ విధంగా అవమానం జరిగింది అని. నాగబాబు గారు కూడా గుర్తు చేశారు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు అసెంబ్లీలో కామినేని శ్రీనివాస్ గారు ఫస్ట్ మాట్లాడే సందర్భంలో అప్పుడు జరిగినవన్నీ కూడా చెప్పుకొచ్చారనమాట. దాని మీద చర్చ జరుగుతున్నప్పుడు చంద్రబాబు గారు సారీ బాలకృష్ణ గారు మాట్లాడారు. సో ఇక్కడ ఏం జరిగింది అనేది కొంచెం ఇంకొంచెం క్లియర్గా చెప్పుకోవాలంటే అసలు కామినేని గారు ఏమన్నారంటే, లాండ్ ఆర్డర్ విషయంలో కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడుతూ అప్పట్లో జగన్ ఇంటికి కొంతమంది సినీ ప్రముఖులు వచ్చారు, అప్పుడు జగన్ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదని సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న పేరు నానిని కలిసి చెప్పారు. నేను ఇంతమందిని తీసుకొస్తే ఆయన ఎందుకు రావడం లేదని చిరంజీవి చాలా గట్టిగా అడిగిన తర్వాత జగన్ అపాయింట్మెంట్ ఇచ్చారని కామినేని చెప్పారు. అంటే చిరంజీవి హాల్లో కూర్చొని గట్టిగా మాట్లాడిన తర్వాత జగన్ పైనుంచి కిందకు వచ్చి వాళ్ళ అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడి వెనక్కి పంపించారని ఆయన ప్రశ్నించారు, ఆయన ప్రస్తావించారు. సో చిరంజీవి గట్టిగా మాట్లాడడం అంటే చిరంజీవి గట్టిగా మాట్లాడే అవకాశం ఇచ్చారా లాస్ట్ గవర్నమెంట్లో? ఇవ్వలేదు కదా. చాలా మెతకగా, చాలా పొలైట్గా, చాలా బతిమలాడుతూ మాట్లాడారు కదా. సో ఆ విషయాన్ని బాలకృష్ణ గారు ప్రస్తావించి ఎమ్మెల్యే గారు అంతా కూడా అసత్యాలు చెప్తున్నారు, చిరంజీవి గట్టిగా మాట్లాడడం వల్ల జగన్ అపాయింట్మెంట్ ఇచ్చారనేది పచ్చాబద్ధం. సైకోని ఇండస్ట్రీ నుంచి కొందరు కలవడానికి వెళ్ళినప్పుడు చిరంజీవి గట్టిగా అడిగితేనే జగన్ వచ్చారు అనడం అబద్ధం. గట్టిగా ఎవరు అడగలేదు. సినిమా ఇండస్ట్రీస్ మినిస్టర్ని కలవమన్నారు. చిరంజీవి గట్టిగా అడగడం వల్ల జగన్ వచ్చాడని ఎవరు అడగలేదు అని బాలకృష్ణ గారు స్పష్టం చేస్తూ, ఇప్పుడు కూడా సీఎం గారిని కలవడానికి ఒక లిస్ట్ తయారు చేస్తే అందులో నా పేరు తొమ్మిది పెట్టారు, అప్పుడు నేను ఎవరు తయారు చేశారు ఏంటని అడిగానని ఆయన చెప్పారనమాట. సో ఇది ఈరోజు జరిగింది. నిజానికి అదేమీ ప్రజలకు అవసరం లేదు. కాకపోతే అక్కడ జరిగిన ఆ చర్చలో బాలకృష్ణ గారు వాడిన పదాలు మాత్రం అభ్యంతరకరం. అందుకే ఇమీడియట్గా జూపూడి ప్రభాకర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి జూపూడి ప్రభాకర్ గారు ఇందాక ప్రెస్ మీట్ పెట్టి బాలకృష్ణ గారు వార్నింగ్ ఇచ్చారు. ఆ పదం కరెక్ట్ కాదు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు కాదు సైకో, బాలకృష్ణనే సైకో. సో ఆయనకి సర్టిఫికేట్ కూడా ఉంది, ఆయన పిచ్చోడు అని. గతంలో బెల్లంకొండ సురేష్ మీద వాళ్ళ ఇంట్లో కాల్పులు జరిగినప్పుడు ఆయన మైండ్ పనిచేయలేదని ఒక సర్టిఫికేట్ కూడా తెచ్చుకొని కోర్టుకు సబ్మిట్ చేశారు. ఆ సర్టిఫికేట్ కూడా మేము కావాలంటే చూపిస్తాము. సో ఆయన ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి అని చెప్పి జూపూడి ప్రభాకర్ గారు ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టారు. సో మేబీ దీని మీద వైసీపీ వాళ్ళు కాస్త రచ్చ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుద్దో. Thank you.